Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇక్కడ మీరు చూడొచ్చు ఒక DTCP approved layout అనమాట. ఇది వచ్చేసి మనకు శ్రీశైలం హైవే కడ్తాల్ నుంచి షాద్ నగర్ వెళ్ళే రోడ్డుకి అయితే ఉంటుందన్నమాట ఈ వెంచరు. ఈ వెంచర్లో ఒకటి మనకు 150 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే వచ్చేసింది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇందులో కన్స్ట్రక్షన్లు కూడా జరుగుతున్నాయన్నమాట ఇందులో. సో ఇక్కడ మనకి ఏదైతే ఒక పోల్ కనబడుతుందో ఈ పోల్ దగ్గర నుంచే మన ప్లాట్ అనమాట. సో ఇది 30-45 సైజులో 150 గజాల ప్లాట్ అనమాట. ఇల్లు కానీ ఫామ్ హౌస్ కానీ కట్టుకోవచ్చు ఇక్కడ. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం రోడ్స్ కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాయి ఇక్కడ. సో ఇక్కడ నుంచి మనకు ఫ్యూచర్ సిటీ ఏదైతే skill university, Amazon data centre ఇవన్నీ ఉన్నాయో, సో ఇక్కడ నుంచి మనకు జస్ట్ ఒక 7 to 8 kilometres ఉంటుందన్నమాట అక్కడికి. సో ఇది మొత్తం కూడా రీజనల్ రింగ్ రోడ్ లోపలే అవుతుంది కాబట్టి ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి తుక్కుగూడకి రీచ్ అవ్వాలన్నా కానీ మనకు జస్ట్ ఇక్కడ నుంచి ఒక 25-26 కిలోమీటర్స్ కనుక ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళకు ఇది ఒక మంచి ఏరియా అనే చెప్పుకోవచ్చు. ఇక్కడ మీరు లోపల అబ్జర్వ్ చేస్తే కనుక ఆల్రెడీ కొన్ని కన్స్ట్రక్షన్ అయిపోయిన ఇల్లు కూడా ఉన్నాయి లోపల పక్క, కొన్ని అయితే కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. సో ఇప్పుడు మనం చూస్తున్నదే ప్లాట్ అనమాట. ఈ బేస్మెంట్ పక్కల ఉన్నదే ప్లాట్, ఇటు బ్యాక్ సైడు. సో ఇక్కడ మొత్తం కూడా ప్లాంటేషన్ కూడా మంచిగా పెంచి డెవలప్మెంట్ చేసినారు. సో ఇది కూడా కన్స్ట్రక్షన్లో ఉన్న ఇల్లు అనమాట. సో జస్ట్ ఒక 2.5 కిలోమీటర్ ఉంటుంది శ్రీశైలం హైవేకి అంతే మనకి ఇక్కడి నుంచి. సో అవతల పక్క కూడా కొన్ని ఇల్లు కూడా కన్స్ట్రక్షన్లో అయిపోయి ప్రస్తుతం ఉంటున్నారు, మీరు అబ్జర్వ్ చేయొచ్చు బ్యాక్ సైడు. సో ఇక్కడికి దగ్గరలో జస్ట్ మనకు ఆపోజిట్ శ్రీశైలం హైవే ఆపోజిట్లో వెళ్తే మహేశ్వర పిరమిడ్ జ్ఞాన కేంద్రం కూడా మనకు దగ్గరలో ఉంటుంది. సో ఫ్యూచర్ సిటీలో ప్లాట్ కాబట్టి తక్కువ బడ్జెట్లో ఉంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు ఫ్రెండ్స్. Thank you.